ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై పదిహేడవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి చూసినట్లయితే వీరికి మీరు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. అయితే Tula rasi వారి యొక్క దినఫలాలు ఏ ఏ అంశాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయి, ముఖ్యంగా ఎవరికి దూరంగా ఉండాలి, ఎవరికి దూరంగా ఉండకపోవటం వల్ల వారు నష్టపోతారు, ఆ నష్టం కూడా ఏ విధంగా ఉంటుంది అంటే శారీరకంగా నష్టపోతారా, లేకపోతే మానసికంగా నష్టపోతారా, లేకపోతే ఆర్థికపరమైనటువంటి నష్టాలను చవిచూస్తారా? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Tula rasi వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అలాగే జీవితంలో ఖచ్చితంగా వీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అంతటి పట్టుదల వీరిలో ఉంటుంది. ఈ యొక్క పట్టుదలతో అనుకున్న విజయాలను కాస్త ఆలస్యంగా అయినా సరే ఖచ్చితంగా సాధించగలుగుతారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Tula rasi వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో వారికి జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదిగా చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే అందంపై కూడా చాలా ఆసక్తి ఉంటుంది. అందచందాలపై అధిక శ్రద్ధను కనబరుస్తూ ఉంటారు. అందంగా కనిపించడం కోసం సమయాన్ని కూడా అధికంగా కేటాయిస్తూ ఉంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా ఈ Tula rasi వ్యక్తులు చాలా తెలివితేటలను ప్రదర్శిస్తారు. అలాగే జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహించడానికి లక్ష్మీ పూజ వీరికి చాలా అవసరం. Tula rasi లో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుని వారు అనుకున్నది సాధించేంత వరకు ఎన్నిసార్లు అపజయాలు చూసినా కాని కృంగిపోకుండా ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి ఖచ్చితంగా అనుకున్న విజయాలనైతే సాధించగలుగుతారు. అలాగే తమ మనసు లోపల ఉన్నటువంటి ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వకుండా జాగ్రత్త కూడా పడతారు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి లొంగకుండా కూడా అనేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే ఈ Tula rasi లో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. అయితే Tula rasi వారికి జులై పదిహేడవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు చూసినట్లయితే కనుక మిగిలిన అంశాల్లో కొన్ని అనుకూల ఫలితాలు, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా వీరికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులకి మీరు దూరంగా ఉండకపోతే మాత్రం మీరు ఆర్థికంగా కావచ్చు, లేకపోతే శారీరకంగా కావచ్చు, చాలా నష్టపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ వ్యక్తులు ఎవరు అనే వివరాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఈ సమయంలో మీపై కుట్రలు పన్నే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి. మీరు పనిచేసే చోట అంటే మీరు వ్యాపారస్తులైతే కనుక తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, మీరు ఉద్యోగస్తులైతే కనుక తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీరు గృహిణులైతే కనుక ఇరుగు పొరుగు సభ్యులు కూడా కావచ్చు. అంటే మీపైన చాలా కాలం నుండి వారు అసూయను పెంచుకున్నారు, మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. అయితే అటువంటి వ్యక్తుల వల్ల మీకు ఈ సమయంలో ఒక చిన్న హింట్ అనేది లభించబోతుంది. అంటే వారు ఎన్ని రోజులు మీతో ఎంత సన్నిహితంగా ఉన్నా కానీ మీ మేలు కోరే వ్యక్తులని మీరు భావిస్తున్నారు. అయితే ఈ యొక్క బుధవారం రోజు దినఫలాల ప్రకారం చూస్తే కనుక వారు మీ యొక్క కీడును కోరుకుంటున్నారని వారి యొక్క ప్రవర్తన ద్వారా కావచ్చు, లేకపోతే వారి యొక్క మాట తీరు ద్వారా కావచ్చు, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులను మీరు గుర్తించినప్పుడు ఖచ్చితంగా వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోతారు. అలాగే మీ కుటుంబ సభ్యులతో వివాదాలు రావచ్చు, లేకపోతే మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తులతో కూడా మీకు విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు పనిచేసే చోట ఇతర వ్యక్తులు మీతో ఎవరైతే చాలా క్లోజ్గా ఉంటున్నారో, మీ శ్రేయోభిలాషులుగా ఉంటున్నారో వారిని మీకు దూరం చేయటానికి ఈ వ్యక్తులు ప్రయత్నం చేస్తారు. అంటే మీ ఇరువురికి మధ్య గొడవలు పెట్టడానికి ఈ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ప్రయత్నం చేస్తారు. అనేక రకాలైనటువంటి కుట్రలు పన్నుతారు. పది మందిలో మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగే విధంగా మాట్లాడతారు. మిమ్మల్ని అవమానిస్తారు. మీపైన నిందలు ఆరోపణలు చేస్తారు. భవిష్యత్తులో వారి వల్ల ఇటువంటి సమస్యలు మీకు చాలా ఉన్నాయి కాబట్టి అటువంటి వ్యక్తి ఎవరో గుర్తించినప్పుడు వారికి దూరంగా ఉండటం చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు చాలా నష్టపోయే ప్రమాదమైతే ఉంది. కాబట్టి తులారాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించకూడదండి. అంటే మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరు, అంటే మీ యొక్క మేలును కోరుకునే వ్యక్తులు ఎవరు, లేకపోతే మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులు ఎవరు, ఖచ్చితంగా ఏదో ఒక మాట సందర్భంలో వారి యొక్క మాట ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులను గుర్తించినప్పుడు వారితో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్న విధంగా మాత్రమే మీ యొక్క స్నేహం అనేది ఉండాలి. అంతకు మించి డీప్గా మీరు ఇన్వాల్వ్ అయి మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో షేర్ చేయటం, అలాగే మీకు శత్రువులుగా ఉన్న వ్యక్తుల గురించి వారితో చెప్పటం కావచ్చు, లేకపోతే మీకు మిత్రులుగా ఉన్న వ్యక్తిలో కూడా ఏవైనా లోపాలు ఉంటే ఈ వ్యక్తితో చర్చించటం కావచ్చు, లేకపోతే మీకంటే పై స్థానంలో ఉన్న అధికారుల గురించి ఈ వ్యక్తుల దగ్గర ప్రస్తావన తీసుకుని రావటం, అంటే వారి గురించి ఏదైనా మీకు నచ్చని పాయింట్ ఏదైనా ఉంటే కనుక ఈ యొక్క వ్యక్తితో షేర్ చేసుకోవటం జరిగితే మాత్రం అది మీకు చాలా ప్రమాదకరమైన ఫలితాలను ఇస్తుంది. అంటే మీరు ఏదో చిన్న మాట అంటారు, కానీ ఆ యొక్క మాటను ఇంకా వక్రీకరించి మీరు ఎవరి గురించైతే ఆ వ్యక్తి దగ్గర ప్రస్తావించారో వారి దగ్గరికి వెళ్లి మీరు ఈ విధంగా వారితో చెప్పారు అనే విషయాన్ని బయటపెడతారు. అదేవిధంగా మీరు అన్న మాటకు పది మాటలు జోడించి చెబుతారు. ఈ విధంగా మీకు సన్నిహితులుగా, స్నేహితులుగా ఉన్న వ్యక్తులను మీకు దూరం చేస్తారు. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా వారి యొక్క సలహాలు మీరు పాటించినట్లయితే కనుక మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే ఆ యొక్క సలహా ఏ విధంగా ఇస్తారంటే మీకు మేలు జరగదు, ఖచ్చితంగా దానివల్ల కీడే జరుగుతుంది అని వారికి తెలిసినా కానీ అటువంటి సలహాలు ఇస్తారు. అయితే ఎవరైనా సరే ఆర్థికపరమైన అంశాల విషయంలో మనకు ఏదైనా సలహా ఇచ్చినప్పుడు మన శ్రేయోభిలాషులతో ఖచ్చితంగా చర్చించాలి, కుటుంబ సభ్యులతో చర్చించాలి, ముఖ్యంగా అనుభవజ్ఞుల సలహా తీసుకోవాలి. అంటే ఏదో అత్యాశతో మీరు దేంట్లో పడితే దాంట్లో పెట్టుబడి పెట్టడం వల్ల అనవసరంగా తలనొప్పులను కొని తెచ్చుకుంటారు, అప్పుల ఊబిలో కూరుకొని పోయే పరిస్థితి కూడా వస్తుంది. ఈ అంశాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వ్యాపారస్తులకి కూడా ఇటువంటి నష్టమనేది ఒక వ్యక్తి మూలంగా లేకపోతే కొంతమంది వ్యక్తుల మూలంగా మీకు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అటువంటి వ్యక్తులను గుర్తించినప్పుడు వారికి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగని వారితో పూర్తిగా మాట్లాడటం మానేయటం కాదండి. అంటే వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేయకూడదు. మీ కుటుంబపరమైన అంశాలు, ఆర్థికపరమైన అంశాలు, అలాగే ఎవరికీ చెప్పుకోకూడనటువంటి రహస్య విషయాలను కూడా ఎట్టి పరిస్థితుల్లో అటువంటి వ్యక్తుల దగ్గర షేర్ చేయకూడదు. ఎందుకంటే మీరు ఏదైనా వారికి ఒక మాట చెప్పారంటే వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. అంటే వారు అవకాశం కోసం పడిగాపులు కాస్తున్నారు, మీపైన అసూయతో కుళ్ళుతో ఉన్నారు. మిమ్మల్ని కిందకు పడదొక్కటానికి కావచ్చు, మీపైన నిందలు ఆరోపణలు వేయటానికి కావచ్చు, లేకపోతే మిమ్మల్ని ఆర్థికపరంగా నష్టపరచడానికి కావచ్చు, మిమ్మల్ని మానసికంగా కృంగతీయటానికి కావచ్చు, అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ఇబ్బందులను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ యొక్క బుధవారం యొక్క దినఫలాల ప్రకారం అటువంటి వ్యక్తులు ఎవరో మీకు ఒక క్లూ అనేది లభించబోతుంది. వారికి దూరంగా ఉండటమే చాలా ఉత్తమం. అలాగని వారితో పూర్తిగా మాట్లాడటం మానేయటం కాదండి. అంటే మీ యొక్క పర్సనల్ విషయాలు, ఆర్థికపరమైన అంశాలు, మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలు వారితో షేర్ చేసుకోకుండా ఓన్లీ వారితో ఏదైతే అవసరం ఉందో, అంటే పనిపరంగా మీకు అవసరం ఉందా దాని గురించి మాత్రమే చర్చించండి. ఈ విధంగా ఉండటం వల్లనే ఇటువంటి ప్రతికూల పరిస్థితులు భవిష్యత్తులో మీ ముందుకు రాకుండా ఉండగలుగుతాయి. అయితే తులారాశివారు ముఖ్యంగా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. అంటే మనం చేసే దాన ధర్మాలు మనకు అపారమైన పుణ్యఫలాన్ని అనుగ్రహిస్తాయి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో సహాయం చేసినా కానీ ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. అది మీకు ప్రత్యేకమైన ఫలాన్ని, అంటే మంచి పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. దాంతో ఆ భగవంతుడు మీ జీవితంలో అనేక రకాల సుఖ సంతోషాలను ఇస్తాడు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. చూశారు కదండి, తులారాశి వారికి జూలై పదిహేడవ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరికి దూరంగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.